Friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో ఆ రైతు బంధు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు జమ కాబోతుంది, సో ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, నిన్నటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ప్రభుత్వం నుంచి తాజాగా రైతు బంధు సంబంధించి ఒక ఫ్లాష్ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. రైతులకు కూడా, సహోదరులకు, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. తెలంగాణలో కొత్తగా కనుక మన ఛానల్ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేసి ముందుగా సపోర్ట్ చేయండి. అందరికీ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఇప్పటి వరకు రైతు బంధు అసలు జమ అవుతుందా లేదా, ప్రభుత్వాలు ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నది ఏంటంటే ఇటు రైతులు కూడా దీనివల్ల నష్టపోతున్నారు రైతు బంధు రాక అని చెప్పేసి ప్రభుత్వం తాజాగా దీనిపైన స్పష్టత ఇచ్చే ప్రయత్నం కూడా చేసింది. 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాల వరకు రైతు బంధు వస్తుందంటే వస్తుందండి. 20 ఎకరాల వరకు కూడా రైతు బంధు వస్తుందంటే వస్తుంది. ఎలాంటి కంగారు అయితే పడకండి. మరి ఎప్పటి వరకు రావచ్చు అంటే రైతు బంధు అనేది ఏప్రిల్ 15 తారీఖు వరకు వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మార్చి 15 లేదంటే మార్చి 30 తారీఖు అని చెప్పింది. ఈ నెల ఏప్రిల్లో చివరాఖరి వరకు మిగిలిపోయిన రైతులకు కూడా డబ్బులు వేస్తామని చెప్పింది కాబట్టి సో నిన్న రైతు బంధు అనేది ఎన్ని ఎకరాల వరకు జమ అయింది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే 4 ఎకరాల 57 గుంటలు కావచ్చు, అంటే ఈ రకంగా 4 నుంచి 5 ఎకరాలు, 6 ఎకరాలు ఈ మధ్యలో ఉన్న వారికి జమ అవుతుంది అనమాట. కొంతమంది చెప్తున్నారు ఏంటంటే 3 ఎకరాలు, దాంతోపాటు దాని కిందికి ఉన్న 2 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న వారికి కూడా జమ కాలేదంటున్నారు. నిజంగా మీకు రైతు బంధు డబ్బులు అనేది జమ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా వానాకాలం సంబంధించినటువంటి రైతు బంధును రైతు భరోసాగా మార్చడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఈసారి ఆ రైతు బంధుకు సంబంధించి రైతు భరోసాగా మార్చేటప్పుడు కౌలు రైతులకు కూడా డబ్బులు కూడా అందిస్తామని చెప్పింది కాబట్టి సో దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. రైతు భరోసా అనేది ఎకరానికి 15,000 రూపాయలు కూడా అందిస్తూ ఉంటారు కాబట్టి సో తెలంగాణలో రైతు మరి ప్రధానంగా రైతు బంధు అనేది స్టార్టింగ్లో వ్యవసాయం చేయకముందు పంటలు సాగు చేయముందుకు ఇచ్చారు. కానీ రైతు బంధు అనేది మీ సొంత డబ్బులతో రైతు బంధుకు సంబంధించి డబ్బులు రావాలన్నా ఫస్ట్ పంట వేసిన తర్వాత ఆ మధ్యలో ప్రభుత్వం నిర్ధారించిన తర్వాత రైతు బంధు కాకుండా రైతు భరోసా అయితే 15,000 రూపాయలు అనగా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తారన్నారు కాబట్టి ప్రభుత్వం అయితే ఆ డబ్బులు అయితే అందివ్వనున్నదన్నమాట. సో దీనికి సంబంధించి శాసనసభలో చర్చించి విధి విధానాలు కూడా తొందరలోనే ఖరారు చేయబోతున్నారు. ఇది రైతు బంధు కాకుండా రైతు భరోసాగా మార్చినప్పుడు జరిగేటువంటి పరిణామాలు. ఇక రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ప్రభుత్వం తాజా లెక్కల ప్రకారం మంత్రి ఏమన్నారు అనేది క్లియర్ కట్ గా ఒక అప్డేట్ అయితే చూద్దామండి. రైతు బంధు సంబంధించి మనకు స్పష్టత ఇచ్చారనమాట. తెలంగాణలో 5 ఎకరాల వరకు భూములు ఉన్న 64.75 లక్షల మంది రైతుల అకౌంట్లు అయితే డబ్బులు అనగా 5,574.77 కోట్లు అయితే రూపాయలు జమ చేశామని కూడా ప్రభుత్వం స్పష్టంగా అధికార వర్గాల నుంచి మంత్రులు కూడా క్లియర్ కట్గా డాటా అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది మాత్రమే మిగిలినారు, త్వరలోనే వారికి కూడా రైతు బంధు జమ చేస్తామని చెప్తున్నారు. అంటే ఫైనల్గా మనకు రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు 92% ఉండగా వాళ్ళందరూ కూడా రైతు బంధు జమ చేశామని, మిగతా 8% రైతులకు త్వరలోనే రైతు బంధు కూడా ఇస్తామని తెలియజేశారు అన్నమాట. ప్రభుత్వ అధికార లెక్కల ప్రకారం 5 ఎకరాలు ఉన్న వారికి రైతు బంధు డబ్బులు జమ చేశారు. ఇక ఆల్రెడీ రైతులు చెప్తున్నారు ఏంటంటే క్లియర్ కట్గా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఉన్న వారికి డబ్బులు కూడా జమ అవుతున్నాయి. 8% మందికి మాత్రమే ఇంకా డబ్బులు అయితే మిగిలి ఉన్నాయి అంటున్నారు. సో ఈ నెలాఖరి వరకు మనం వెయిట్ చేయక తప్పని సరే, ఎందుకంటే ప్రభుత్వం నుంచి గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిగా ఒక రోజుకు ఒక ఎకరం లాగా కాకుండా మనకు విడతల వారీగా జిల్లాల వారీగా సెలెక్ట్ చేసి ఆల్రెడీ డబ్బులు కూడా విడుదల చేస్తుంది. కాబట్టి ఈ నెలాఖరు వరకు మిగతా వారికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మనకు ఏప్రిల్ 15 తారీఖు వరకు దాదాపు 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న వారికి కూడా జమ అవుతాయి. ఈ రోజు కూడా డబ్బులు జమ అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి సమాచారం. ఏ చిన్న రైతులకు సంబంధించి ప్రభుత్వ పథకాలు అన్ని అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. రైతులు సోదరులందరూ కూడా ఆ వీడియోను షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.